నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైటీ పౌరుడు తన యొక్క భార్య కుమారుడితో ముందుగా బహ్రెన్కు వెళ్లడం జరిగింది. బహ్రెన్కు వెళ్లి ఆ పైన సౌదీ అరేబియాకు వెళ్ళామని చెప్పేసి, సౌదీ అరేబియాకు వెళ్ళినప్పుడు నా యొక్క భార్యను ఒక షాపింగ్ మాల్లోని బాత్రూమ్ దగ్గర వదిలేసి వచ్చానని చెప్పేసి ఒక కువైటీ పౌరుడు పోలీసులకు తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు, కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు సౌదీ అధికారులకైతే సమాచారం అందించడం జరిగింది. పలానా మహిళ పలానా చోట ఇలా వదిలేసి వచ్చారని చెప్పి ఆమె యొక్క ఆచూకీ కనిపెట్టాలని చెప్పేసి తెలపడం జరిగింది. సౌదీ అరేబియా అధికారులు విచారణ చేపట్టి సౌదీ అరేబియాలో కువైట్కు చెందిన ఒక మహిళ తన యొక్క భర్త చేతిలో హత్యకు గురైనట్టు ఆరోపిస్తూ అక్కడ అధికారులు మృతదేహాన్ని కనుగొన్నారు. సౌదీ భూభాగంలోని బాత్రూంలో ఆమెను వదిలేసి కువైట్కు తిరిగి వచ్చానని చెప్పి కువైట్ పోలీసుల విచారణలో భర్త పేర్కొన్నాడు. మహిళ మృతదేహాన్ని కువైట్కు తరలించే ప్రక్రియ కొనసాగుతూ ఉందని చెప్పి, అలాగే ఈ యొక్క నేరం వెనుక ఉన్న ఖచ్చితమైన ఉద్దేశాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నాడో అతన్ని విచారించినప్పుడు నా భార్యను నేను వదిలేసి వచ్చానని చెప్పి అంగీకరించడం జరిగింది. ఇప్పుడు ఆమెమో శవమై కనిపించింది. అలాగే ఆమెను కువైటీ పౌరుడు చంపాడా, లేకపోతే ఆమె చనిపోయిందా, లేకపోతే ఎవరు చంపారన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడిని విచారిస్తూ ఉన్నట్లు కువైటీ పోలీసులు తెలిపారు. అలాగే ఆమెను వదిలేసి వచ్చాడని చెప్పేసి కువైటీ పౌరుడు అబద్ధం చెబుతూ ఉన్నట్లు పోలీసులు భావిస్తూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంటూ ఉంది. అలాగే సౌదీ అధికారులు కూడా ఆమె హత్యకు గురయ్యిందని చెప్పి హత్యకు గురైనట్లు స్పష్టంగా తెలుస్తూ ఉన్నట్లు తెలిపారు. మరి కువైటీ పౌరుడిని విచారిస్తే అతని విచారణలో ఏం చెప్తాడో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే ఒక కువైటీ మహిళ సౌదీ అరేబియాలో ఇలా చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.